ఏ విధమైనా సరే వారు చెప్పారంటే 100కి 100% జరిగి తీరుతుంది. వారే మనతో పాటు ఉన్నారు ప్రముఖ astrologer venu swamy గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే తల్లి, ఓం నమో వెంకటేశాయ. సో ఈ సంవత్సరం బాగా సంచలనాత్మకంగా ఉండబోతున్నది Mesha Rashi. మేషరాశికి ఏలినాటి శని ప్రారంభమవుతా ఉంది. 2003కు పూర్వం పుట్టిన వాళ్ళందరికీ రెండవసారి ఏలినాటి శని ఉంటుంది. సో ఈ సంవత్సరం విద్యార్థులకు ఉత్తీర్ణతా శాతం తగ్గడము, విదేశాలకు వీసాలు రిజెక్ట్ అవ్వడము, అలాగే కోరుకున్నటువంటి యూనివర్సిటీలో ప్లేస్మెంట్స్ రాకపోవడము, ప్రేమలో వైఫల్యము, అలాగే ఉద్యోగస్తులైతే వాళ్ళకి కేసుల పరంగా ఇబ్బందులు, వ్యాపారస్తులకైతే ట్యాక్స్ల పరమైనటువంటి ఇబ్బందులు, ఆడవారికి భార్యాభర్తల మధ్యన గొడవలు, రైతులకు రెండు పంటల దిగుబడి రాబడి పెరగడము, రాజకీయ నాయకులైతే పదవిని కోల్పోవడము, ఇలా ఏ రంగంలో వారికి తీసుకున్నా ఈ సంవత్సరం సమస్యలు గోచరిస్తూ ఉన్నాయి. మరి వీరికి సంబంధించిన రెమెడీ ఏమిటంటే తిరునల్లారు శనీశ్వర ఆలయంలో ప్రత్యేకమైన శని పూజ నిర్వహించడము, అలాగే నలుపు రంగు దుస్తులకు దూరంగా ఉండడము, అలాగే నలుపు రంగు వాహనాలకు దూరంగా ఉండడం వల్ల ఈ సంవత్సరము సమస్యల నుండి గట్టెక్కుతారు. ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని కమాండ్ చేస్తున్నటువంటిది షష్టగ్రహ కూటమి. షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఈ సంవత్సరం మీనరాశిలో ఏర్పడతా ఉంది. సో మీనరాశిలో ఏర్పడడం వల్ల ఈ సంవత్సరం పెను సంచలనాలు ఉండబోతా ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరము మనకు రాజు, సంవత్సరానికి రాజు రవి. సో అందుకని ఈ సంవత్సరము ప్రకృతి బీభత్సాలు, సునామీలు, భూకంపాలు, ప్రకృతి పరంగా ఒక కొన్ని విలయాలు, అలాగే అగ్ని ప్రమాదాలు, తర్వాత వాహన ప్రమాదాలు, తర్వాత విమాన ప్రమాదాలు, పడవ ప్రమాదాలు, ఇవి ఈ సంవత్సరం చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి.
అలాగే
సో దీని విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. మరీ ముఖ్యంగా విమాన ప్రమాదాల సంఖ్య చాలా తీవ్రంగా ఉండే అవకాశం కనిపిస్తూ ఉంది. అలాగే ఈ సంవత్సరం విడాకుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది.
అలాగే
మనకు రాజు రవి కాబట్టి రాజుల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. అలాగే అందం మీద ప్రభావం చూపిస్తుంది. అంటే ఈ సంవత్సరం ఎవరైతే అందంగా ఉంటారో, అందంగా ఉండేవాళ్ళు ఎవరు? హీరోయిన్స్, సంబంధించిన వాళ్ళు, వాళ్ళ జీవితాల్లో పెను సంచలనాలు ఉంటాయి.
హీరోయిన్స్, సినిమా రంగానికి సంబంధించి. అవును.
అలాగే రాజు అంటే రాజకీయం, రాజకీయ సంఘంలో సంచలనాలు ఉంటాయి. అలాగే డబ్బు ఎవరి దగ్గర ఉంటుందో వాళ్ళకు సంచలనాలు ఉంటాయి. అలాగే ఎవరైతే సెలబ్రిటీ స్టేటస్ అనుభవిస్తారో వాళ్లకు సంచలనాలు ఉంటాయి. అంటే ఎక్కడైతే డబ్బు, పేరు ప్రఖ్యాతులు ఉంటాయో, అందం ఉంటుందో, రాజకీయ రంగం ఉంటుందో అక్కడ ఈ సంవత్సరం పెను సంచలనాలు అనేటువంటివి ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి. విశ్వావసునామ సంవత్సరమే కాకుండా షష్టగ్రహ కూటమి యొక్క తీవ్రత చాలా ఎక్కువగా ఉండే అవకాశాలు ఈ సంవత్సరం కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు, యువతలో ఎక్కువగా కార్డియాక్ అరెస్టులు. 2019లో మనకు షష్టగ్రహ కూటమి ఏర్పడితే 2020లో కరోనా వచ్చింది. అట్లనే ఈ సంవత్సరం షష్టగ్రహ కూటమి ఏర్పడతా ఉంది. దీని ఎఫెక్ట్ రాబోయే 4 ఏళ్ల పాటు ఉంటుంది. సో ప్రతి సంవత్సరం దీని యొక్క ప్రభావం 100 100 పెరుక్కుంటూ 2028 వరకు సమాజంలో చాలా అంటే విశ్వంలో చాలా సంచలనాలు నమోదయ్యే అవకాశం ఉంది. ప్రకృతిపరమైన బీభత్సాలు ఉండబోతా ఉన్నాయి. కాబట్టి వాటి పరంగా జాగ్రత్తలు తీసుకుంటూ, అలాగే ఆర్థికంగా పెద్ద సంచలనం నమోదయ్యే అవకాశం ఉంది. అంటే ఆర్థిక జనాల్లో డబ్బు తక్కువయ్యేటువంటి అవకాశం ఉంది. సో దానివల్ల సమస్యలు ఉండేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జనాలు డబ్బును జాగ్రత్తగా దాచుకోవడము, సో ఇవన్నీ చేసి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ముందుకు వెళ్తే చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
ఏ దేవుణ్ణి పాటిస్తే మంచిదంటారు?
వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, ప్రోటోకాల్ దైవం వెంకటేశ్వర స్వామి. సో వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ శనికి సంబంధించిన రెమెడీలు ఇప్పుడు మనం చెప్తాం రెమెడీస్, ఆ రెమెడీస్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి.
రెమెడీలు పాటిస్తూ ఉంటే. అలాగే.